బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూపిజీ గురువుగారు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, చాలా మంది అంటూ ఉంటారు, మనం కూడా కొన్ని కొన్ని అంటే సినిమాల ప్రభావం అవ్వచ్చు, పెద్దవాళ్ళు చెప్పిన ప్రభావం అవ్వచ్చు, కానీ మనం చేసే పాప పుణ్యాలు మన మరణాన్ని నిర్ణయిస్తాయని. అంటే ఏ విధమైన పాపాలు చేస్తే మరణాలు కూడా దానికి లింక్ అయి ఉంటుంది. అంటే కళ్ళతో చేస్తే పాపం, కళ్ళ నుంచి ఆత్మ పోతుందని, ప్రాణం పోతుందని, రకరకాల చేతితో చేస్తే అలా కొన్ని కొన్ని అంటూ ఉంటారు.
రకరకాలుగా
వీటికి సంబంధించి గరుడ పురాణంలో కూడా ఉన్నాయి. ఎవరు ఏ రకంగా పాపాలు చేస్తే ఆ రకంగా మరణం శిక్షలు ఉంటాయి.
శిక్షలు.
మరణంతోనే అది శిక్ష అంటే మనకి లాస్ట్ ఇంకా మరణం అవుతుంది శిక్ష అన్నది ఫైనల్ గా. నిజమే అంటారా? అలా జరుగుతుందంటారా?
చూడు తల్లి, మరణము అనే పదానికి అర్థం తెలుసుకుందాం. మరణము అంటూ ఉంటాం కదా, మరణము అంటే మన దృష్టిలో చైతన్యం లేని స్థితిలో ఉండేటువంటి శరీరము మరణము.
అవును,
కాళ్ళు చేతులు ఆడితే జీవం ఉన్నట్టేగా, మాట్లాడితే వాడి గొంతున్నట్టే, చూస్తుంటే చూపున్నట్టే, వింటుంటే ఇవన్నీ ఎంత సహజమో, మరణము అంటే చలనం లేని స్థితిలో ఉండేదాన్ని మృతు మృత్యువుగా మనం మాట్లాడుతూ ఉంటాం.
అంతే. అవును అవును.
ఆత్మ వెళ్ళడానికి ఈ మరణానికి సంబంధం లేదు. అది తలుచుకుంటే ఎనీ టైం రోజు కూడా మూడు నాలుగు సార్లు మరణిస్తున్నట్టే లెక్క మన మామూలు పామర భాషలో. మరి నిద్దట్లో ప్రయాణం చేస్తోంది ఎవ్రీ డే
అవును,
ఉంది, ప్రతిరోజు చేస్తుంది. అయితే ఇక్కడ ఆత్మ చేసిన పాపాలు పుణ్యాలు ఈ శరీరంలో ఉండి చేసినప్పుడు, పుణ్యం చేసినప్పుడు మంచే వస్తుంది, సందేహమే లేదు.
అవును.
పాపం చేస్తే దానికి పనిష్మెంట్స్ ఉంటాయి. అది అనుభవించడం కోసం మళ్ళీ జన్మ ఎత్తాలి, లేకపోతే ఈ జన్మలోనే చివరిలోపుగా అది జరుగుతుంది. అంటే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కానీ పాపం చేయకుండా ఉండడానికే మన శాస్త్రాలు ఉన్నాయి కదా. ఈ పాపం చేయొద్దురా అబ్బాయి, అబద్ధం ఆడొద్దు, ఒకరి మోసం చేయకూడదు, ఒకరి చెడు దృష్టితో చూడకూడదు, ఇవన్నీ మనం పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా పెంచేటప్పుడు.
అవును.
స్నేహంగా ఉండాలి, సఖ్యతగా ఉండాలి, ఇతరుల్ని మంచి కోరాలి అని చెప్తున్నాం కదా.
అవును.
అలాంటప్పుడు మనం అవి విన్నా కూడా కొంతమంది పూర్వజన్మ సంస్కారాల చేత అవి ప్రాక్టీస్లో పెట్టుకోరు, అందుకనే అనుభవించాల్సి వస్తుంది. లేకపోతే మంచి చేస్తే ఈ మంచే, ఇంకా చెడు లేనే లేదు, పుణ్యమే తప్ప పాపం అనే ప్రశ్న ఉండదు. అందరూ దొంగలు ఉంటే కదా పోలీస్ స్టేషన్లో,
అవును,
దొంగలే లేకపోతే పోలీస్ స్టేషన్లో ఎందుకు అమ్మాయి?
అవసరం లేదు కదా.
పాపం చేస్తేనే కదా పాపాత్ములు. అందుకోసం పాపం చేయకుండా ఉంటే పుణ్యాత్ములు.
కానీ చేయకుండా ఉండరు.
అంటే అది మరి వారి పూర్వజన్మలో అది చెయ్యాలి అనుభవం. మరి ఇంకెవరో పాపం చేస్తే వీడి ఈ పాపానికి అది చేయగా చేయగా తినక తినక కొన్ని మార్చినట్టుగా వాళ్ళు గంధం మొక్కలు దొరుకుతాయి, చెక్కలు, అవి రాయిగా రాయిగా గంధం వస్తుంది.
అవును.
సాన పడతాయి.
సాన్ మీద. అవును.
అలాగే ఈ జన్మలు స్వీకరిస్తూ జన్మ అవతారాలు మానవ అవతారాలు ఎత్తుతూ ఎత్తుతూ కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా పాప పుణ్యాలను బేరే చేసుకొని అనుభవిస్తే అప్పుడు విశేషంగా సశేషంగా అయిపోతాయి.
ఉమ్.
అంటే ఒక బ్యాగ్లో అన్నీ నింపి పెడతాం అనుకో, ఆ పోయిన జన్మలు అన్నీను ఆ బ్యాగ్ ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క కర్మను అనుభవిస్తే బ్యాగ్ ఖాళీ అయిపోతుంది.
ఉమ్. అవును.
ఎంత సింపుల్.
ఉమ్.
అలాగే మన పూర్వజన్మ బ్యాగ్లు సంచితాలు సంచిలో పెట్టినట్టుగా అవన్నీ మనం అనుభవిస్తే ఇంకా కర్మలు చెయ్యొద్దమ్మాయి. ఏ మంచి కర్మ తప్ప వేరే కర్మలు చేయకుండా మంచి ఆలోచనలు చేస్తే వాడికి మళ్ళీ జన్మ తీసుకోవడానికి ఆస్కారం ఉండదు.
ఉమ్. అవును.
ఈ ఈ దేహాలు ఏ దేహమైనా పట్టచ్చు, ఎన్నో వృక్షాలు గాను జంతువులు గాను పుట్టచ్చు.
అవును. ఉమ్.
వాళ్ళు చేసే పనులు బట్టి నిర్ణయాలు ఉంటాయి. ఆత్మకి శిక్షలు అంటే మరి శిక్ష అనుభవించాలంటే అనుభవించాలి, కానీ దానికి తెలుస్తుంది, ఏ రూపంలో ఉన్నా తెలుస్తుంది దానికి, ఆ జ్ఞానం ఉంటుంది దానికి.
అవును.
అందుకని మనం ఏం చేయాలంటే ఆత్మల్ని మనుషులుగా ఉన్నప్పుడు, ఈ అవతారాలలో ఉన్నప్పుడు మంచి ఎవరన్నా చెబితే విని ప్రాక్టీసెస్ చేస్తే చక్కగా దైవ భక్తి చేత ఇవి చేస్తే భగవంతుడు కూడా మీరు భగవంతుడిని చూడగలుగుతారు. మీరే భగవంతుడు. దైవం మానుష రూపేణ ఒక కొటేషన్ ఉన్నది.
అవును.
దేవుడు భగవంతుడి రూపంలోనే ఇన్ని అవతారాలు, తొమ్మిది అవతారాలు ఎత్తాడుగా.
ఉమ్.
ఇంకా మరి దేవుడు మనం కూడా మానవ అవతారం, మనం కూడా ఒక రక శక్తి ఉంది కాబట్టి ఆ పరాత్పరులోంచి ఒక అంశ కాబట్టి మనం కూడా దివ్యాత్మ లెక్క, దైవాత్మలమే మనం కూడా.
ఉమ్. ఉమ్. <laughs>
కానీ మనం ఏంటంటే మీరు అన్నట్టు ఇందాక శక్తి తేలిగ్గా చూడడానికి సూర్యుడిని మనం పోలుస్తాం,
అవును.
తేజస్సును పోలుస్తాం. భగవంతుడి రూపాన్ని ప్రకాశ రూపంలోనే ఉంటాడు భగవంతుడు, తేజ రూపంలోనే ఉంటాడు, అందులో సందేహం లేదు. శాస్త్రంలో అదే చెప్పింది, వేదాల్లో అదే చెప్పబడింది. భగవంతుడు రూపాన్ని తేజో రూపంగాను ప్రకాశ రూపంగాను చెప్పబడింది.
ఉమ్.
అందుకని భగవంతుడు ఆ రూపంలో ఉంటాడు. మీరు చూసి అందుకే సూర్యోపాసనలో మీరు ప్రత్యక్ష సాక్షిభూతమైనటువంటి సూర్యనారాయణ్ణి ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ దివ్య తేజస్సు ఒళ్ళంతా పాకి ఈ శరీరం మయమైపోయి దివ్య తేజోమయమైపోయి మీరు దివ్య తేజో రూపులైపోయి ఆ శక్తి సంపాదించి సత్కర్మలు చేయడానికి కర్మశేషాలు అన్నీ కూడా విశేషంగా దాన్ని తొలగించుకొని
ఉమ్.
మీరు కర్మలు లేని ఆత్మగా మిగిలిపోయిన నాడు మరల జన్మలు ఉండవు. భగవంతుడిలో లీనమైపోతారు అమ్మాయి, మీరే భగవంతుడు అయిపోతారు, ప్యూరిఫై అయిపోతారు.
ఉమ్. ఉమ్.
ఇది చాలా సింపుల్ టెక్నిక్ చెప్పా.
ఉమ్.
దీనికి శ్లోకాలు అవి ఇవి ఒకటొకటి ఎన్ని చెప్పినా ప్రజలకి మనకు కావాల్సింది సారాంశం.
అంతే.
సారాంశం చెప్తే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో బ్రహ్మాండం అంటారు.
ఉమ్.
లేకపోతే ఏమిటో మాట్లాడాడు అది. ఇప్పుడు ప్రస్తుతం వాడుకలో లేని భాషల్లో మనం మాట్లాడితే అది స్వీకరించరు.
అర్థం కాదు, ఉమ్.
అర్థం కాకపోవడం ఎలాగో స్వీకరించరు. వాడికి కావాల్సిన తెలిసిన భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు వింటారు, ఆనందిస్తారు, ప్రాక్టీస్ చేస్తారు. సూర్యోపాసన చేద్దాం, తప్పకుండా వాళ్ళందరూ లాభం పొందుతారు. చాలా తేలిక పద్ధతుల్లో చెప్పాను. మీరు మీ ద్వారా, మీ యొక్క ఛానల్ ద్వారా వారికి ఇలాంటి మంచి విషయాలు మా పద్దమ్మ తల్లి ద్వారా జరిగి విని ఎంతోమందికి ఉత్సాహవంతులుగా, తర్వాత శక్తివంతులుగా వాళ్ళు తీర్చిదిద్దడానికి ఈ యొక్క వేదిక ఉపయోగపడుతుందని భావిస్తూ అందరినీ ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు.